నమస్కారం, SNNEWSకి స్వాగతం. అభివృద్ధి సంక్షేమం కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. తడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు.
ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా ఏజెన్సీల దగ్గర అప్పులు తెచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రం మూడు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించడం జరిగింది. ఆయన అమ్మఒడి కానీ, ఇంకొక కార్యక్రమం కానీ, ఇంకొక కార్యక్రమం కానీ అన్నీ కలిపి మూడు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఆయన ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఖర్చు పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఆర్అండ్బి రోడ్ల యొక్క పరిస్థితి దీనావస్థగా ఉంది. రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు ఏనాడు ఆయన ఒక రివ్యూ చేసి దీంట్లో ఎస్సీ ఎస్టీ పిల్లకాయలు చదువుకుంటుంటారు, వాళ్ళ బాగోగులేంది, వాళ్ళ హాస్టల్ బిల్డింగ్లు ఉన్నాయా లేదా, బాలులకి బాలికలకి మరీ ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి బిల్డింగ్ ఎస్టీ సోషల్ వెల్ఫేర్ బిల్డింగులు చాలా శిథిలావస్థలో ఉన్నాయి. రాష్ట్ర పరిస్థితి కూడా అట్నే ఉంది. ఏనాడు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాటిని గురించి ఒక రివ్యూ చేసి అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మెనూ విషయానికి వస్తే రాష్ట్రంలో మేము శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెట్టిన మెనూ తప్పక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పెంచిన డైట్ ఛార్జీలు తప్పక గత ఐదు సంవత్సరాల నుంచి ఇంత నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినా కానీ డైట్ ఛార్జీలు పెంచుకుంటూ ఉండాలంటే బడుగు బలహీన వర్గాల వారి పట్ల ఆనాటి ముఖ్యమంత్రికి ఎంత నిరాధారమైన అభిమానం ఉందో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తాం. ఈ రాష్ట్రంలో గృహ నిర్మాణం ఇరవై సంవత్సరాలు వెనక్కి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉంటే అనేక ఇళ్ళు మంజూరు చేశారు. అవి వివిధ దశల్లో ఉంటే వాళ్ళకి ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు ఇచ్చిన దాఖలాలు లేవు ఆనాటి ముఖ్యమంత్రి గారు, ఆనాటి ప్రభుత్వం. ఈరోజు ఆ భారం అంతా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద పడుతుంది. ఏది ఏమైనా ఒక ఆర్థిక నిపుణుడు, ఒక పరిపాలనా దక్షుడు, పరిపాలన అంటే ఏంటనేది తెలిసిన వ్యక్తి ఎన్ని అప్పులున్నా సరే, ఎంత ఆర్థిక భారం ఉన్నా సరే ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడపగలిగిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చేస్తారు. మరి ఆయన హయాంలో ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్గా మారుతుంది. పోలవరం కానించి అమరావతి కానించి ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తాడు. అభివృద్ధి సంక్షేమం పట్ల ఆయన ఎక్కువగా చర్యలు చేపట్టే విషయం మనకందరికీ కూడా తెలుసు. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా మాకు ఏ పార్టీతో వ్యతిరేకత లేదు. ఏ పార్టీని కూడా తోలనాడం, ఏ పార్టీని కూడా ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము విభేదించం. మా తెలుగుదేశం నాయకులు కార్య కార్యకర్తల యొక్క మాటే శిరోధార్యంగా నేను కానీ మా శాసనసభ్యురాలు నా కుమార్తె డాక్టర్ శిరసావహిస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమ బాటలో ముందు ఉండేటట్టుగా తీసుకెళ్తాం. కక్ష సాధింపు చర్యలు అనేటివి ఏది లేకుండా చేస్తాం. మరి అసాంఘిక శక్తులు కొన్ని ఇంకా ఈ బియ్యం వ్యాపారం కానీ, గుట్కాల వ్యాపారం కానీ, గంజా వ్యాపారం కానీ ఇంకా కొనసాగిస్తున్నారని చెప్పని తెలుస్తూ ఉంది. ఇది పోలీస్ శాఖ ఒక సవాలుగా మారింది. మీరు కూడా దాన్ని ప్రిస్టేజ్గా తీసుకోండి, ఎక్కడికక్కడ కట్టడి చేయండి. గంజాయి వల్ల, గుట్కాల వల్ల యువత నాశనం అయిపోతా ఉంది. రేషన్ బియ్యం వల్ల స్మగ్లింగ్ ఎక్కువ జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా అరికట్టాలని చెప్పని పోలీస్ అధికారులు నేను మీ ద్వారా కోరుతూ, మరి అభివృద్ధి సంక్షేమ విషయంలో మేము ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడం. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ తీసుకుంటుందని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు.